అందరికీ నమస్కారం. నా పేరు రమ. కలహం మధురం రెండవ భాగం. రచయిత మోక్ష గారు. నేను లేచిందే ఇప్పుడు. మామయ్యతో మాట్లాడుతుంటే నువ్వు ఫోన్ చేశావు. నువ్వు తిన్నావా? మీ ఆవిడ ఏమొండింది రోజు అంది మను. తిన్నాను తల్లి. పెసరట్టు ఉప్మా చేసింది. అది ఈ టైం. ఇదిగో ఇప్పుడే పొలానికి వెళ్దాం అనుకుంటున్నాను అన్నారు ఆయన. పెసరట్టు ఉప్మా చేసిందా? అంతేలే, నేనున్నప్పుడు మాత్రం రోజు ఆ రాళ్ళ ఇడ్లీలు లేదంటే జావ ఉప్మా చేసి నాకు పెళ్లి చేసి పంపించేసిన తర్వాత పెసరట్టు ఉప్మా చేసి పెడుతుందా మీ ఆవిడ? ఉక్రోషంగా అడిగింది మను. లేదు తల్లి, ఈ పెళ్లి పనుల్లో అలసిపోయి పొద్దుట లేటుగా లేచిందని నేనే టిఫిన్ బయట నుంచి తెప్పించేశానన్నారు. అబ్బో, మీ ఆవిడ మీద ప్రేమ పొంగుకొచ్చేస్తోంది రాయుడు నీకు. మరీ అంత చనువిచ్చేసావనుకో అది నీ నెత్తినెక్కి కూర్చుంటుంది అంటున్న మను మాటలకి కిరణ్ గారు నవ్వి ముద్దుగా ఒక మొట్టికాయ వేశారు. అవతల రాయుడు కూడా మాటలకి బిగ్గరగా నవ్వేసి అమ్మ పక్కనే ఉంది, ఫోన్ ఇవ్వనా అని అన్నారు. అమ్మతో తర్వాత మాట్లాడతానులే కానీ నాన్న తోటలో కొబ్బరికాయలు రాలిపోతున్నాయంట. ఈ పెళ్లి హడావిలో పడి దింపి తీయడం మర్చిపోకు నువ్వు అని అన్నది. అదే ఆ పని మీదే నేను వెళ్తున్నాను బంగారం. ఏది అక్కడ మీ మామయ్య ఉంటే ఒకసారి ఫోన్ ఇవ్వు అని అన్నారు. ఇదిగో ఇక్కడే ఉన్నారు నాన్న. వాళ్ళ చెల్లిని నేను సాధిస్తున్నాను అని గుర్రుగా చూస్తున్నారు నాన్న అని కిలకిలా నవ్వుతూ ఫోన్ని కిరణ్ గారికి ఇచ్చింది. కిరణ్ మను ముక్కు పట్టుకుని లాగి హలో బావా చెప్పు అన్నాడు. చిన్నప్పటి నుంచి కష్టం కాలు దగ్గరికి కూడా రాకుండా పెంచాను. అది కంటతడి పెట్టకుండా చూసే బాధ్యత నీదే అని గంభీరమైన గొంతుతో ఆయన చెప్పిన కూతురి మీద ప్రేమ వల్ల సన్నగా వణుకుతున్న ఆయన స్వరం గమనించి కిరణ్ నవ్వుకొని నాకు మాత్రం అది పరాయి పిల్లనా బావా అని అన్నారు. అదీను మద్దిలపాలెంలో మా తమ్ముడు మరదలు ఉన్నారు కదా, అల్లుడికి ఖాళీ కుదిరిన రోజంట వాళ్ళిద్దరిని మా తమ్ముడు వాళ్ళ ఇంటికి అంట పంపించు అని అన్నారు. అలాగే బావా, గాయత్రి ఏం చేస్తుంది అని అడిగారు కిరణ్. ఇదిగో ఇస్తున్నానంటూ రాయుడు గాయత్రికి ఫోన్ ఇచ్చారు. హలో అన్నయ్య అని అంటూ వణికే గొంతుతో వినిపించిన గాయత్రి స్వరం వినగానే కిరణ్ ఫోన్ చెవి దగ్గర పెట్టుకొని అమ్మా గాయత్రి ఏడుస్తున్నావా అని అడిగారు. ఆ మాట విన్నాక ఆవిడ బాధ ఇంకా ఎక్కువయ్యి ఒక్కసారిగా బోరుమని ఏడుస్తూ అది వెళ్ళిన దగ్గర మనసు మనసులోనే ఏదో రాత్రంతా అదక్కడ ఎలా ఉందో అని భయంతో నిద్ర కూడా పోలేదు. అక్కడ అది బాగానే ఉంది కదా గాయత్రి ఏడుస్తూ చెప్తూ ఉంటే మను వంక చూసిన కిరణ్కి ఎర్రగా కందిన చెంపలు కనపడగానే ఆయన కూడా చిన్నపిల్లాల ఏడవడం చూసి మను వెంటనే ఆయన చేతిలో ఫోన్ లాక్కుని, గాయత్రి నీ రక్త కన్నీరు స్టార్ట్ చేశావా? నువ్వు ఏడుస్తుంటే పాపం ఇక్కడ మీ అన్నయ్య కూడా ఏడుపు వచ్చేస్తోంది అని కిరణ్ కళ్ళు తుడిచింది మను. పోవే రాక్షసి, కనీసం మమ్మల్ని వదిలి వెళ్తున్నానన్న బాధ కూడా నీ కళ్ళల్లో లేదు. ఎలా ఉన్నావు అక్కడ?
కళ్ళు తుడుచుకుంటూ అడిగింది గాయత్రి. నాది మహారాజు జాతకం గాయత్రి, నేనెక్కడున్నా కూడా కింగే అని కాలరెగరేసి మీ అల్లుడికి నేనంతంటే అంతే, నిల్చోమంటే నిల్చుంటాడు, కూర్చోమంటే కూర్చుంటున్నాడు, అట్లుంటది మనతోని అని అంటూ తల తిప్పి చూసిన మను గుమ్మానికి చెయ్యి అడ్డుపెట్టి నిల్చున్న వేద్ని చూడగానే మను గొంతు తడారిపోయింది. అల్లుడు ఫోన్ చేసినప్పుడు నేను చెప్తానులే, అప్పుడప్పుడు రెండు తగిలించమని అని ఏడుపు ఆపుకొని చెప్పిన గాయత్రితో నేను మళ్ళీ సాయంత్రం కాల్ చేస్తాను గాయత్రి, నువ్వు రాయుడు జాగ్రత్త అని అంటూ ఫోన్ పెట్టేసి ఆకలేస్తోంది, బ్రష్ చేసుకుని వస్తాను కిరణ్ అని పిల్లిలా అడుగులో అడుగులు వేసుకుంటూ వెళ్తూ ఉన్న మను చీర చెంగు పట్టుకుని లాగాడు వేద్. ఓయ్ వదులు అని అంటూ గింజుకుంది మను. అసలే మను మీద చెయ్యి చేసుకున్నాడు అని వేద్పై పీకల్లోతు కోపంలో ఉన్న కిరణ్ మళ్ళీ ఇప్పుడు మనుని ఇబ్బంది పెట్టడం చూసి రేయ్ వేద్ తనని వదిలిపెట్టరా అని అన్నారు గట్టిగా. వాళ్ళ నాన్న మాటపై వేద్ ఆమెను వదలగానే చెంగు చెంగున అక్కడి నుంచి వెళ్ళిపోయింది మను. రూమ్కే వస్తుంది కదా, చెప్తా దాని పని అని వేద్ మనసులో అనుకుని ఆమె వెనుకే వెళ్తుంటే కిరణ్ అతన్ని ఆపి, వేద్ మను అంటే ఇష్టం లేకపోతే ఇష్టం లేనట్టు ఉండు, అంతేగాని తనని కష్టపడే పని చేశావో కొడుకు అని కూడా చూడను, చంపేస్తా అని గట్టిగా వార్నింగ్ ఇచ్చారు. ఇష్టం లేకుండా పెళ్లి చేసింది మీ తప్పు కనపడదు కదా అని ఆయన్ని వదిలించుకుని తన గదికి వెళ్ళాడు. ఊరు నుంచి తెచ్చుకున్న లగేజ్ నుంచి బట్టలు తీసుకోవడానికి కిందకి వచ్చినప్పుడు నడుము దాటినంత ఉన్న తన పొడుగు జడ ముందుకు పడి విసుగు తెప్పిస్తుంటే ఒకసారి ఓపిగ్గా వెనక్కి వేసుకున్న రెండోసారి పడేసరికి ఛా అని అంటూ వెనక్కి నెట్టేంతలో ఎవరో వచ్చి తన జడ ఎత్తి పట్టుకునేసరికి ఓ thanks అంటూ నవ్వుతూ వెనక్కి తిరిగిన మను ఎదురుగా ఉన్న వేద్ని చూడగానే బావా అని అంటూ భయంగా చేతిలో ఉన్నవి వదిలేసింది. ఆమడ దూరంలో ఉన్న మను జడను వేద్ తన పిడికిట బిగించి రెండు తిప్పులు తిప్పి మనుని దగ్గరకు లాక్కొని, ఏంటే ఇందాక ఫోన్లో ఏదో వాగుతున్నావు, నీ వేషాలన్నీ మా నాన్న దగ్గరవే, నా దగ్గర కాదని తోక ముడిచి జార్చావో జడసగాన్ని కత్తిరిస్తా జాగ్రత్త అని అంటూ వదిలిపెట్టాడు. నిప్పులు కురిపిస్తున్న అతగాడి కళ్ళను చూసి మనుకి నిజంగానే భయం వేసి అతని ముందు మూగబోయిన దానిలా సరే బాబా అని తలూపుతుంటే వేద్ చెల్లిన తన చెంపపై కొట్టి చంపేస్తాను ఇంకొకసారి బావా అని పిలిస్తే అన్నాడు. మను కంట్లోంచి కాశీ గంగ కారడానికి సిద్ధంగా ఉండడం చూసి, ఎందుకు ఆ ఏడుపు, నిన్ను కట్టుకున్నందుకు నేనేడవాలి కానీ రాత్రి జరిగిందంతా సిగ్గు లేకుండా మా నాన్నకు చెప్పేశావా పల్లెటూరు మొద్దు తనని కసురుకున్నాడు వేద్. మను ఏమీ మాట్లాడలేదు. మౌనంగా తన బ్యాగ్లో బట్టలు బయటకు తీసుకుంటోంది. తన మౌనం సహించలేని వేద్ తన చేయి పట్టుకొని మీదకు లాక్కుని తన కళ్ళలోకే సూటిగా చూస్తూ ఏయ్ అని మూసుకొని నాతో ఉంటే అంటే ఉండు, అలా కాకుండా మన మధ్య జరిగిన ప్రతీదీ మా అమ్మకి నాన్నకి కానీ మీ అమ్మకి నాన్నకి కానీ చెప్పావో తాట తీసేస్తాను, అర్థమైందా అని తనపై గద్దించాడు వేద్. బలంగా చేతిని మెలిపెట్టి పట్టుకునేసరికి మనుకి నొప్పి కలిగి కంట్లోంచి రెండు చుక్కలు చెంపపై జారడం చూసి తనని వదిలి, ఎందుకు నా దగ్గర, వెళ్ళిపో మీ ఇంటికి చిన్నగా చెప్పే ప్రయత్నం చేశాడు.
అయినా మాటలో ఘాటు మాత్రం తగ్గలేదు. అతను వదలగానే మను తనని తాను సరిచేసుకుని సరిగ్గా నిలబడి చేతులు కట్టుకుని నిన్నొకటి అడగనా అంది. వేద్ సిగరెట్ని లిట్ చేసి పొగ పక్కకొదిలి ఏంటది అని అడిగాడు. ఒక సంవత్సరం క్రితం నీకు పరిచయం అయ్యి నువ్వు ప్రేమించిన అమ్మాయి వేరెవరినో పెళ్లి చేసుకొని అతనితో హ్యాపీగా ఉన్న తననే నువ్వు మర్చిపోలేకపోతున్నావు. నువ్వు చడ్డీ వేసుకునేటప్పటి నుంచే నేను నిన్ను ప్రేమించాను, ఆరాధించాను. నువ్వే నా సర్వస్వం అనుకున్నాను. నేను నిన్ను ఎలా వదిలేస్తాను అంది మను. వేద్కి పిచ్చరేగింది. మరి అతని దగ్గర సమాధానం లేని ప్రశ్న అది. నిన్ను అని తనని ఏదో అనబోయిన వాడు ఏమీ అనలేక ఆగిపోతుంటే నేను నిన్ను మర్చిపోవాలి అంటే ఒక కండిషన్ అంది మొహం ఆముదం తాగినట్టుగా పెట్టి. అంటే ఎప్పుడు అలాగే ఉంటారులేండి. ఏంటి అన్నాడు కరుగ్గా. నువ్వు ఆ అమ్మాయిని మర్చిపోయి ఫ్రెష్గా నీ లైఫ్ స్టార్ట్ చెయ్యి. నేను నిన్ను మర్చిపోయి నిన్ను వదిలి వెళ్ళిపోతాను అని అంది. వేద్ పెద్ద చిక్కుముడిలా తోచింది. మను చెప్పింది. అదెలా కుదురుతుందే అన్నాడు గట్టిగా. అదే నేను చెప్తుంది. అది కుదిరితేనే ఇది కుదురుతుంది అంటూ స్టైల్గా కాలు ఊపుతున్న మనును చూసి పల్లెటూరు తింగర్ది అనుకున్నాను కానీ తెలివైందే, కాస్త జాగ్రత్తగానే ఉండాలి అని మనసులో అనుకుని నీ కర్మ, చేజేతులారా నీ జీవితం నువ్వే నాశనం చేసుకుంటాను అంటే నాకెందుకు అని అక్కడే మంచం అంచున కూర్చొని ఇంతకీ నువ్వు ఏం చదువుకున్నావే, కనీసం 10th అయినా పాస్ అయ్యావా అన్నాడు వేద్. ఓయ్, ఎవరిని పట్టుకుని ఏం అడుగుతున్నావు? నేను 7వ కలాసు ఫెయిల్ అని అంటూ కళ్ళు పెద్దవి చేసి చెప్పింది మను. కలాసా? అర్థం కాక నిమిషం చించిన వేద్కి అది క్లాస్ అని అర్థమై గతుక్కుమన్నాడు. హార్వర్డ్లో ఎంబీఏ చేశాను నేను. పోయి పోయి పల్లెటూరులో 10 కూడా పాస్ అవ్వని నిన్ను తెచ్చి కట్టబెట్టారు చూడు, నన్ను అనుకోవాలని తల బాదుకున్నాడు వేద్. ఎంబీఏనా? మను ఆమె వంక అయోమయంగా చూస్తూ అంటే ఎన్నో కలాసు అంది మను. చేపల పులుసే మొద్దు అని విసుక్కొని చదువు మానేస్తే తిట్టలేదా మీ ఇంట్లో అన్నాడు. వాళ్ళు ఎందుకు నన్ను తిడతారు? అసలు 7వ క్లాసులో ఫెయిల్ అయ్యాను అని నన్ను మా మాస్టర్ తిట్టాడని మా నాన్నే నన్ను చదువు మాన్పించేశాడు గొప్పగా భుజాలు ఎగరేసింది. ఛా, అంత కర్మ అని తల బాదుకొని ఈ ఇంట్లో ఎలా చస్తావో చావు, నా దరిదాపుల్లో మాత్రం నువ్వు కనపడకు అని అంటూ టవల్ తీసుకొని వాష్రూమ్కి వెళ్ళి తలుపు వేసుకున్నాడు వేద్. వెళ్తున్న అతన్ని చూసి 7వ కలసు అని మను తనలో తనే నవ్వుకుని నా జడ నువ్వు కత్తిరించేదేంటి అని అంటూ తన జడకు కట్టిన సవరం ఒక్కసారిగా లాగి పడేసింది. వీడు దాన్ని ఇంతగా ప్రేమించాడు అంటే ఆ అమ్మాయి కూడా వీడిని అంతే గట్టిగా ప్రేమించే ఉంటుంది కదా. నా సిక్స్త్ సెన్స్ ఎందుకో ఆ అమ్మాయి తన మ్యారీడ్ లైఫ్లో హ్యాపీగా లేదేమో అని చెప్తోంది. ఎక్కడ మళ్ళీ బావ బావంటే మూతిపళ్ళు రాలకొడతా అన్నాడు కదా, అదే ఆ వేద్గాడు కనపడితే ఎక్కడ భర్తను వదిలి వచ్చేస్తుందో అన్న భయంతోనే వాళ్ళ పేరెంట్స్ మామయ్యకి ఆ అమ్మాయి గురించి తెలియనివ్వలేదేమో. వాహ్ శభాష్ మను, నీ తెలివి అమోఘం అని తనకు తాను జబ్బ చరుచుకొని పెళ్ళయిందని మామయ్య వెనకడుగు వేస్తున్నాడు. కానీ తన ఇన్ఫ్లుయెన్స్తో ఆ అమ్మాయి ఎక్కడ ఉన్నది తెలుసుకోవడం పెద్ద కష్టమైన పనా? ఇప్పుడు నేను వెళ్ళి ఆ అమ్మాయిని కనిపెట్టి అసలు తను మ్యారీడ్ లైఫ్లో హ్యాపీగా ఉందో లేదో కనుక్కోవాలి. Manu, let's start the mission to find బావ ప్రేమించిన అమ్మాయి, let's do it అని అనుకుని కిరణ్ దగ్గరికి వెళ్ళింది. లావణ్య చేతి కాఫీని ఆస్వాదిస్తూ తాగుతూ ఉన్న కిరణ్ని చూసి, కిరణ్ మీ ఆవిడ కాఫీ అదరగొట్టేసింది కదా, స్మెల్కే పిచ్చెక్కేస్తోంది అని అక్కడి నుంచి లావు అత్తా నాకు కూడా కాఫీ అని అంటూ అరిచింది. లావు అత్తా ఆ మాటకి కంగు తిని ఎదురుగా కిటికీ అద్దంలో తనని తాను చూసుకొని, ఏయ్ లావత్తేంటే లావత్తా, నేను ఏమంతా లావుగా ఉన్నానని అలా పిలుస్తున్నావు అని అంటూ అక్కడి నుంచే కేకేసి అడిగింది లావణ్య. అయ్యో నువ్వు లావుగా ఉన్నావని నేనలా అనలేదత్తా, నీ పేరు లావణ్య కదా, దాన్నే షార్ట్కట్గా మార్చి లావ్, నువ్వు నాకు వరుసకు అత్తవి కాబట్టి అందుకే లావత్త అని అన్నాను. అయినా నేను అందరినీ పేరు పెట్టే పిలుస్తాను, కొంతమందికే రెస్పెక్ట్ ఇచ్చి రిలేషన్లో పిలుస్తాను, అందులో నువ్వు ఒకదానివే, అందుకే ఎలా పిలిస్తే అలా పిలిపించుకో అంది మను. వద్దమ్మా తల్లి, ఇష్టంగా ఉంటే లావణ్య అని పిలు, అది కష్టమైతే అసలు నన్ను పిలవడమే మానేయి, అంతేకాని ఇలా విచిత్రమైన పేర్లు పెట్టి నాకు కొత్త కొత్త డౌట్లు పెట్టకు అంటూ మను కాఫీ తెచ్చిచ్చి బ్రష్ చేసుకున్నావా అసలు అని అడిగారు. మను గారంగా కిరణ్ భుజం మీద వాలి ఫ్రెష్ అవుదామని వెళ్దామంటే వేద్ వెళ్ళాడు ఫ్రెష్ అవుతానని. అయినా ఒక పూట బ్రష్ చేసుకోకపోతే ఏమవుతుందో అత్త అని అంది మను. ఛీ, ఒకరికి చెప్పాల్సింది పోయి నువ్వే ఇలా మాట్లాడతావా? తనని ప్రేమగా కసురుకొని లంచ్కి ఏం వండనే అంటూ కిచెన్లోకి వెళ్ళారు. చికెన్ ఆర్డర్ వేసింది మను. వేద్కి తెలిస్తే చంపుతాడు, వాడికి చికెన్ అంటే అస్సలు ఇష్టం లేదు, ఆ స్మెల్ని కూడా వాడు దగ్గరికి కూడా రానివ్వడు అని అంది లావణ్య. ఇష్టం లేకపోతే తినడం మానేయమను, నాకు మాత్రం చికెన్ లేకపోతే అసలు ముద్ద దిగదు అని అంది మను. అమ్మడికి ఇష్టమని చెప్తోంది కదా లావణ్య, అదే వండేసేయ్, అంతగా వాడికి ఇష్టం లేకపోతే వాడే బయటకు వెళ్ళి తింటాడులే అని అన్నారు కిరణ్ గారు. లవ్ you మామా అని అంటూ, ఈ ఇంట్లో నీ సపోర్ట్ లేకపోతే ఈ తల్లి కొడుకులతో నేను వేగలేనేమో అని అంది మను. అబ్బా ఛా, నీ వల్ల వాడికి పిచ్చెక్కకపోతే అదే చాలు అని మనుతో వేళాకోళమాడి, ఏమండి డ్రైవర్కి కాల్ చేసి చికెన్ తీసుకురమ్మని చెప్పండి అంది. ఆల్రెడీ చెప్పానులే, నువ్వు ఈలోపు మసాలా రెడీ చేసుకో అని మనుతో, నీకు ఇంట్లో బోరు కొడుతుందంటే చెప్పు తల్లి, మీ బాబాయ్ ఇంటికి తీసుకెళ్తాను అన్నారు. వద్దులే కిరణ్, రేపటి నుంచి ఎలాగూ మా బాబాయ్తోనే ఉండాలి కదా, ఈ ఒక్క రోజుకి అతతో ఉంటానులే అని ఆయనకి దగ్గరికి అంటూ జరిగి, కిరణ్ బావ ఇష్టం మీద నువ్వు లిల్లీకి బావకి ఇచ్చి పెళ్లి చేద్దాం అనుకున్నావు, కానీ ఎక్కడో తనంటే నీకు ఇష్టం లేదు కదా అని అంది మను. ఇప్పుడు అవన్నీ ఎందుకు బంగారం అన్నాడు కిరణ్. ఇప్పుడే కావాలి చెప్పు కిరణ్ మారం చేసింది మను. చిన్నప్పటి నుంచి నువ్వే మా ఇంటి కోడలువని అనుకున్నాక నువ్వు కాక నీ ప్లేస్లో ఇంకెవరో వస్తున్నారు అంటే నేను ఎలా తట్టుకోగలను? కానీ వాడి మనసుకి విలువ ఇచ్చి వాళ్ళిద్దరికీ పెళ్లి చెయ్యాలనే అనుకున్నాను తల్లి, ప్రామిస్గా అని అన్నాడు ఆయన. బావ తనని చాలా ఇష్టపడ్డాడు కిరణ్, తను కూడా అంతే ప్రేమించి ఉంటుంది కదా బావని. నాకు కూడా ఎందుకో ఒకసారి తనని కలవాలని ఉంది కిరణ్ అని అంది మను. ఎందుకు బ్రుకుటి ముడివేశారు ఆయన మనునే చూస్తూ. లిల్లీపై తన అభిప్రాయం చెప్పింది మను.
కిరణ్ గారికి పిచ్చి కోపం వచ్చింది. పిచ్చా నీకేమైనా? నీకు పెళ్ళయింది. తన భర్తను వదిలేసి ఎలా వస్తుంది? ఒకవేళ వచ్చిన తర్వాత నీ జీవితం ఏమవుతుందో ఆలోచించావా? గట్టిగా అరిచారాయన. నాకేం తక్కువ కిరణ్? వాళ్ళిద్దరూ కలిస్తే నేను వేద్కి డివోర్స్ ఇచ్చేసి వేరే పెళ్లి చేసుకుంటాను, సింపుల్. భుజాలు ఎగరేసింది మను. నా గొంతులో ప్రాణం ఉండగా ఆ పని జరగనివ్వను. వాళ్ళిద్దరికీ కలిపి పెద్ద త్యాగశీలు అనిపించుకుందామని అనుకుంటున్నావా? జరిగిపోయిన దాని గురించి ఆలోచిస్తూ జరగబోయేది వదిలేసిన వాడొక పిచ్చోడు అయితే వాడికంటే పిచ్చిదానిలా ఉన్నావు నువ్వు. ఇలా నీ జీవితం నాశనం చేద్దామనా మీ ఇద్దరికీ పెళ్లి చేసింది? వేద్ మనసు ఈ రోజు కాకపోతే రేపైనా మారుతుంది. ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు ఇంకొకసారి నా దగ్గర మాట్లాడకు. వాడి దగ్గర కష్టంగా ఉంటే చెప్పు, కొన్ని రోజులు మీ ఇంటికి పంపిస్తాను. కిరణ్ కూర్చుని చోటు నుంచి లేచి పెళ్లి చేస్తుందంట వాళ్ళిద్దరికీ అని సనుక్కున్నారు. మొదటిసారి కిరణ్ తనని తిట్టేసరికి మను మొహం బేలగా పెట్టి, కిరణ్ నన్ను తిడతావా? నా కోపం వచ్చింది, ఏడుపు కూడా వస్తుంది అని అంటూ కళ్ళు నులుముకుంది. వస్తే రాని, ఈసారి కానీ ఇలాంటి పిచ్చి మాటలు కనుక నీ నోటి నుంచి వస్తే ఈసారి సమాధానం నోటితో కాదు నా చేత్తో చెప్తాను, మైండ్ it అని అంటూ వెనక్కి తిరిగి చూడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయాడాయన. మను ఉక్రోషం, కోపం, బాధ, ఏడుపు అన్నీ కలగలిపొచ్చేశాయి. నువ్వు నన్ను హర్ట్ చేసావు మావయ్య, నేను ఇంటికి వెళ్ళిపోతాను అక్కడి నుంచే అరిచింది మను. ఎప్పుడు వెళ్తావో చెప్పు, డ్రాప్ చేస్తా అక్కడి నుంచే సమాధానం ఇచ్చారాయన. హా, ఈ ఇంట్లో ఎవరికీ నేనంటే లెక్కే లేదు, నేను మా ఊరు వెళ్ళిపోతానంటూ సోఫాపై తలపాల్చి చిన్నపిల్లలా ఏడవడం మొదలుపెట్టింది. ఏ మను, ఇంకా ఇక్కడే కూర్చున్నావే, వెళ్ళి స్నానం చేసిరా, చాలా టైం అయింది, టిఫిన్ చేద్దు గాని అంటూ వచ్చిన లావణ్య సోఫాపై వాలిన మను తలపైకెత్తగానే ఏడుస్తూ కనిపించిన తనను చూసి, అమ్ములు ఏమైందే, అమ్మ నాన్న గుర్తుకొచ్చారా నీకు అని తనని అనునయిస్తూ అడిగింది లావణ్య. మను తల అడ్డంగా ఊపి, కిరణ్ నన్ను తిట్టాడత్తా అంటూ రాగం తీసింది. ఏమండి అమ్మడుని అంట ఏమన్నారు మీరు, ఏడుస్తుందేంటి అని అరిచి, ఆయన్ను తిట్టారంటే నువ్వే ఏదో తిక్కపని చేసే ఉంటావు, ఏం చేశావే అని తిరిగి మనునే అడిగారు. ఏదో ఒకటి చేశానులే, అయినా నా ఏడుపేదో నేను ఏడుస్తాను, వదిలేయత్తా నన్ను అని అంటూ కళ్ళు నులుముకుంది. ఏడిస్తే ఏడ్చావులే కానీ టిఫిన్ తినేసి తీరిగ్గా ఏడ్చుకో రా, వచ్చి టిఫిన్ చెయ్యి అని అంటూ బతిమాలింది. నాకేమీ వద్దు, నేను మా ఇంటికి వెళ్ళిపోతాను. ఇక్కడ నేను అంటే మీ ఎవ్వరికీ కూడా అసలు ఇష్టం అనేదే లేదు. నా బాధ మీ ఎవరికీ పట్టదు. నన్ను మా ఇంటికి తీసుకువెళ్ళిపోండి అని అంటూ చిన్నపిల్లలా పేచీలు పెట్టింది అమ్మడు. ఏంటమ్మా చిన్నపిల్లలా, నిన్నే కదా పెళ్ళయింది, కొత్త పెళ్లి కూతురలా ఏడవచ్చా, లే నా తల్లి కదా అని బ్రతిమాలింది లావణ్య. ఏమొద్దు, నేను టిఫిన్ మా బాబాయ్ దగ్గరికి వెళ్ళి తింటాను, అటునుంచి అటు మా ఇంటికి వెళ్ళిపోతాను అలాగే గారం చేసింది మను. తప్పమ్మా, కొత్తగా పెళ్ళైన దానివి, అస్తమాను అలా వెళ్ళిపోతాను వెళ్ళిపోతాను అని అనొచ్చా అని ఆవిడ తనతో మాట్లాడుతుండగానే కిందకి వచ్చిన వేద్ మనుని బ్రతిమాలుతున్న లావణ్యం చూసి, అమ్మా ఏం జరుగుతోంది ఇక్కడ అని విసుక్కున్నాడు. వేద్ గొంతు వినపడగానే ఏడుపు చప్పున ఆపేసి చిన్న సౌండ్ కూడా రాకుండా నోటికి చేయడ్డం పెట్టుకుంది మను. నాన్న వచ్చావా, చూడు మీ నాన్నేదో అన్నారని టిఫిన్ తినను ఇంటికి వెళ్ళిపోతానని ఏడుస్తోంది, నువ్వైనా చెప్పు దానికి. మనుని వేద్కి చూపించారు లావణ్య. వేద్ మాట వినగానే భయంగా బిక్కుబిక్కుమంటూ చూస్తూ ఉన్న మనుని చూసి కళ్ళెగరేసి ఏమైంది అని అన్నాడు వేద్. మను తడైన చెంపల్ని తుడుచుకొని ఏమీ లేదు అని అంటూ తన తల అడ్డంగా ఊపింది. 5 మినిట్స్ టైం ఇస్తున్నా, ఈలోపు వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చి టిఫిన్ చెయ్యి అని అంటూ ఆర్డర్స్ పాస్ చేశాడు వేద్. సరే. మను గిర్రున తల తిప్పి పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ వాళ్ళ గదికి వెళ్ళి వేద్ చెప్పిన టైం ప్రకారమే ఫ్రెష్ అయ్యి టిఫిన్కి వచ్చింది. నీ ముక్కుకి తాడు వేసేవాడు మీ బావేనే అల్లరి పిల్ల అంటున్న లావణ్యని చూసి మొహం ముడుచుకొని నేనేమంత అల్లరి చేయను అంటున్న తనని చూసి కిరణ్ నవ్వుకొని తల నిమురుతుంటే, అత్త మీ ఆయన మీద నాకు ఇంకా కోపం పోలేదు, నేను మాట్లాడలేదని చెప్పు అని అంది మను మొండితనానికి ఆయన నవ్వుకొని. అమ్మడు నువ్వు మాట్లాడకపోతే నేను ఉండగలనా చెప్పు, నేనేం చెప్పినా నీ మంచి కోరే కదా, పోనీ ఈ రోజుకి మీ బాబాయ్ ఇంటికి వెళ్తావా అన్నారాయన. తన కన్న తల్లిదండ్రులే మనుని అలా నెత్తిన పెట్టుకోవడం చూసి వేద్కి విసుగ్గా అనిపించింది. ఛ, కుక్కని సింహాసనం మీద కాదు నెత్తిన పెట్టుకుంటున్నారు వీళ్ళు, she did not even worth it అని మనసులో అనుకున్నాడు. అమ్మడు పోనీ మీ బాబాయ్ ఇంటి దగ్గర డ్రాప్ చేయనా, మళ్ళీ సాయంత్రం నేనే వచ్చి నిన్ను తీసుకొస్తానని కిరణ్ అన్నారు. ఛ, కనీసం ఆ అమ్మాయి ఎలా ఉంటుందో కూడా నాకు తెలియదు. ఇప్పుడు కిరణ్ని అడిగినా చెప్పడు. పోనీ నేనే బావా ఆఫీస్కి వెళ్ళి తెలుసుకుంటే కిరణ్కి కూడా నా మీద కోపం పోయింది కదా, ఇదే మంచి టైం అని అనుకుంటూ మను మనసులో ఒక ప్రణాళిక వేసుకొని, కిరణ్ రేపు ఎలాగో అక్కడికే వెళ్ళాలి కదా, ఈ రోజుకి నేను బావతో వాళ్ళ ఆఫీస్కి వెళ్తాను అని అంది. మా ఆఫీస్కా అని అంటూ షాక్గా అడిగాడు వేద్. కథ ఇంకా ఉంది. మరి మన మను చెప్పింది నిజమే అంటారా? తను మరీ ఏడో క్లాసే చదివిందా? మరి మను వాలకం చూస్తుంటే వేద్ దగ్గర ఏదో దాచిపెడుతున్నట్టుగానే ఉంది. మరి వేద్ దగ్గర మను దాచిపెడుతున్న నిజమేంటి? నిజంగా వేద్ని లిల్లీ వదిలి వెళ్ళిపోయిందా? మరి వేద్ వాళ్ళ నాన్నగారు నిజమే చెప్తున్నారా? తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.